రంగంపేట మండలం చండ్రేడు పెదరాయవరం గ్రామంలో 6వ విడత జన్మభూమి మా ఊరు కార్యక్రమం అధికారుల సమక్షంలో జరిగింది. చండ్రేడు పెదరాయవరం జన్మభూమి కార్యక్రమాల్లో అధికారులు, నాయకులు ఒంటరి మహిళలకు, మత్స్యకారులకు పింఛన్లు పంపిణీ చేశారు. గ్రామస్తులకు సంక్రాంతి చంద్రన్న కానుక కిట్లు అందజేశారు. పెదరాయవరంలో జన్మభూమి కార్యక్రమంలో అధికారులు సరిగా లేకపోవడంతో రెవెన్యూ, వ్యవసాయ శాఖ, విద్యుత్ శాఖ అధికారులు లేనిదే ప్రజలు సమస్యలు ఎలా చెప్పుకుంటారు అంటూ గోవిందు అధికారులను నిలదీశారు. 2014లో జన్మభూమిలో పెట్టిన రేషన్ కార్డు గంగాధర్ అనే వ్యక్తికి ఇంకా ఎందుకు రాలేదని రెవెన్యూ ఆర్ఐని ప్రశ్నించారు. 200 ఎల్ఈడి లైట్లకి 2 కూడా వెలగడం లేదని ఎల్ఐని ప్రశ్నించారు. రెండో విడత రుణమాఫీ కూడా ఇప్పటికీ కూడా రాలేదని బ్యాంక్ అధికారులు చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదని వ్యవసాయ శాఖ అధికారిని గోవింద్ ప్రశ్నించారు. హౌసింగ్ అధికారులు ఎవరూ సరిగా లేకపోవడంతో గోవిందరాజు ప్రజా సమస్యలపై ఇంత నిర్లక్ష్యమా అని అధికారులను నిలదీశారు. హౌసింగ్ లోన్స్ బిల్లులు సరిగా పడడం లేదని, 2014లో కట్టుకున్న ఇల్లు కూడా బిల్లులు రాలేదని హౌసింగ్ అధికారులను ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో JE Srinivas, panchayat secretary Suresh Babu, MEO Srinivasarao, AO Gauridevi, మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తలు, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మనకి SC community hall, SC anganwadi building కూడా కట్టుకున్నామండి, 7 లక్షలతోటి పూర్తి అయిపోయింది. అలాగే కంప్లీషన్ ఆఫ్ ఇన్కమ్ కచేరీ చావడికి బ్యాలెన్స్ అమౌంట్ కూడా 2 లక్షలు తీసుకుని పూర్తి చేసుకున్నామండి. అలాగే వినాయక టెంపుల్ దగ్గర నుంచి చొప్ప అప్పారావు వరకు 4 లక్షలతో సిమెంట్ మొన్న వేసుకున్నామండి. ఇంకా మనకి హై స్కూల్ దగ్గర నుంచి చొప్ప బిక్కినేని ఇంటి వరకు 7 లక్షలతో సిమెంట్ రోడ్ శాంక్షన్ అయి ఉందండి. అలాగే ఎం కృష్ణ ఇంటికాడ నుంచి మన శాంక్షన్ అయి ఉందండి. అలాగే కంటిపూడి భద్రం ఇంటికాడ నుంచి టెంపుల్ వరకు 15 లక్షలు సిమెంట్ రోడ్ నిర్మించుకొని సిద్ధంగా ఉన్నామండి. అలాగే నక్క పెదముసల ఇంటికాడ నుంచి కంటిపూడి వీర్రాజు ఇంటి వరకు ఒక 13 లక్షలతో సిమెంట్ రోడ్లు శాంక్షన్ అయి ఉన్నాయండి. ఈ 40 లక్షల వరకు పండగ వెళ్ళిన తర్వాత మొదలు పెడతామండి. ఇది మా డిపార్ట్మెంట్.
ఓకే సార్, అందరూ ఒకసారి వెళ్ళి చూడండి. సత్యనారాయణ గారు ఓకే అండి. ఓకే సార్, ఓకే ఎలా చూడండి అతను ఏపీ గారు ఎలా చూడండి రామకృష్ణ గారు ఓకే అండి, ఓకే అండి.
రైతులందరికీ బాండ్లు పంపిణీ చేశాము. ఇంకా రాని రైతులకు కూడా మేము గన్నవరం లెటర్ రాసి వాళ్ళకి బాండ్లు అందేలా చూసామండి. అమౌంట్ వచ్చేసరికి గవర్నమెంట్ డైరెక్ట్ గా బ్యాంక్స్ అందజేస్తుంది. రైతుల అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయి. ఆంధ్ర బ్యాంక్ సంబంధించి మొత్తం అమౌంట్ గవర్నమెంట్ హెడ్ ఆఫీస్కి వచ్చాయంటండి. ఈ ఇతను కృపానందం గారు బాండ్ నేను కూడా ఒక 2-3 సార్లు బ్యాంకులు తిరిగి బ్యాంక్ మేనేజర్ని కలిస్తే మేము అప్లోడ్ చేసాము, పైనుంచి రావాలి అని చెప్పడం జరిగిందండి మేనేజర్ గారు. ఈ బాండ్కి సంబంధించి నేను పర్సనల్గా ఈరోజు కలిసి మళ్ళీ ఒకసారి అడగడం జరుగుతుందండి. మా హెడ్ ఆఫీస్లో కూడా కనుక్కుంటే బ్యాంక్లో వేయాల్సింది, డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి డిలే లేదని చెప్పడం జరుగుతుందండి.
సార్ బ్యాంక్ మేనేజర్కి ఒక 10 సార్లు 20 సార్లు స్వయంగా నేను కూడా వెళ్ళాను. మీరు కూడా వెళ్ళారు కదా, నేను చెప్పాను. మరి ఈ రోజు కూడా రెండో విడత కూడా అమౌంట్ రాకపోతే ఇంకా అర్థమేముందండి? రెండో విడత ఎప్పుడు ఇచ్చారు మీరు? ఏ సంవత్సరంలో ఇచ్చారండి రెండో విడత? ఇప్పుడు ఎన్నాళ్ళు అవుతుంది? 3 సంవత్సరాలు అయింది కదా రెండో విడత ఇచ్చి. 3 సంవత్సరాలు ఒక రైతు ఒక రుణమాఫీ కోసం బ్యాంక్ తిరిగితే ఇంకేం చేస్తారండి? 3 సంవత్సరాల రెండో విడత కోసం. మళ్ళీ మూడో విడత ఎప్పుడు, నాలుగో విడత ఎప్పుడు? ఇప్పుడు నాలుగో ఐదో వేస్తారంటున్నారు. రెండో విడతకే దారి లేదు, పడలేదండి. అవునవును, మీ మూడో విడత అప్లోడ్ చేసేటప్పుడు వస్తా అని చెప్పారు. మూడో విడత అప్లోడ్ చేశారు, రెండే రాలేదు. మూడో ఎలా వస్తుందని అడిగారు బ్యాంక్ మేనేజర్. ఇప్పుడు నాలుగో విడత చేయాలంటారు, ఎలా వస్తుంది? ఎవరిని అడగాలి మేము ఇప్పుడు? మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు బ్యాంక్కి వెళ్తున్నారు, మార్కు మీకు ఒకటే చెప్తున్నారు బ్యాంక్ వాళ్ళు, మరి ఎలా వస్తాయి? మీరు కాదని ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలా? లేకపోతే బ్యాంక్ వాళ్ళు, అందుకనే నేను బ్యాంక్ వాళ్ళు ఉన్నారని అడిగాను. బ్యాంక్ వాళ్ళు రావాలి కదండి. ఇప్పుడు రుణమాఫీ సమస్య ఉన్నప్పుడు బ్యాంక్ వాళ్ళు రావాలి కదా. మరి బ్యాంక్ వాళ్ళు ఇవ్వకపోతే తప్పు కదండి. అది వస్తారండి. జన్మభూమికి కంపల్సరీగా బ్యాంకర్స్ రావాల్సిందే. ఎందుకు రాలేదండి? మరి బ్యాంకర్స్ వచ్చి మరి మీరు కొత్తగా మరి పెట్టుంటారు రూల్, బ్యాంకర్స్ రావద్దు, రైతులు గొడవ పెడతారండి. లాస్ట్ టైం వచ్చారు కదా, మన బ్యాంక్ వాళ్ళు ఇచ్చారు కదా.
మరి అప్పుడు వచ్చి ఇచ్చారు కదా సార్ బ్యాంక్ వాళ్ళండి.
చాలా చాలా మంది రైతులు బ్యాంక్ అక్కడ పడలేదు కదా.
మరి ఇప్పుడు రావాలి కదా లాస్ట్ లో.
ఇప్పుడు సమస్య ఉన్న కాడ ఆఫీసర్ డిపార్ట్మెంట్ లో సమన్వయం వచ్చి ఇక్కడ రైతుల సమస్యలు చెప్పాలి. మీరు ఏమి లేకుండా ఆర్జీలు ఇచ్చేయండి, ఆర్జీలు ఇచ్చేయండి అంటే ముందు ఇచ్చిన ఆర్జీలకే దారి లేదు.
రెక్టిఫై చేసేసి చూడాలి సార్ మొత్తం అందరూ వచ్చి.
ఇవాళ ఏం చేస్తారు మీరు కొత్తగా ఆర్జీలు ఇచ్చుకునే? 2-3 సార్లు ఆవిడ వెళ్ళారు, వెళ్ళినప్పుడు రెస్పాన్స్ లేదు. మరి అకౌంట్లో పడతలేదు. నేను అడిగాను, మేడంకి ఇచ్చాం, మేడం వెళ్ళారు, ఆవిడ కొత్తగా మేము ఆడుతున్నారు, ఆవిడ కూడా వెళ్ళారు, ఆవిడ వాళ్ళు కూడా కాలేదు. ఇప్పుడు మేము ఎవరిని అడగాలి? ఆ బాండ్ నిమిత్తం అడుగుతున్నాను. ఆవిడ వెళ్ళారు, మేము ఇచ్చాము రావు. ఉన్న పుణ్యకాలం అది కాదండి, ఉన్న పుణ్య అలా కాదు, ఉన్న పుణ్యకాలం 2 నెలలు అయిపోతే ఎలక్షన్ కూడా వచ్చేస్తే ఎవరు చేస్తారు? ఆ బాండ్ పరిస్థితి ఏంటి
ఎవరు చేస్తారండి అప్పుడండి? ఈ 2 నెలల కోడ్ వచ్చేస్తుందండి, తర్వాత మీరు చేయగలరా?
ఏమంటే ఏం చేస్తారు మీరు? ఇది పర్సనల్ గా ఆల్రెడీగా మీరు పర్సనల్ గా తీసుకునే వెళ్ళారు, లేకపోతే మీరు బాండ్కి బ్యాంక్ వెళ్ళాల్సి మీ పని లేదు కదా. సరే సరే, మీ బాండ్ ఇచ్చేస్తాం, మా వాడికి రసీదు ఇచ్చేయండి. అయితే మీరు పర్సనల్ గా చేస్తాం, మీ మీద నమ్మకం మేము ఇస్తున్నాం, మీరు పర్సనల్ అన్నారు కాబట్టి. మామూలుగా మీరు డిపార్ట్మెంట్ ఏ ఊరు అయితే ఇవ్వం, అది మీరు పర్సనల్ గా అన్నారు కనుక మీకు ఇస్తున్నాం. మీరు మా ఊరు.